సత్తెనపల్లినియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ సమావేశంలో శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ, రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు మరియు నియోజకవర్గ పరిశీలకులు తాతా జయప్రకాష్ నారాయణ, పరిశీలకులు కనుమూరి అనంతలక్ష్మి, సాతులూరి కుమార్, మద్దూరి వీరారెడ్డి, మన్నవ షేక్ షరీఫ్, అక్కిపల్లి బాలయ్య పాల్గొన్నారు. నూతనంగా ఎన్నికైన నియోజకవర్గ మండల అనుబంధ కమిటీలకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి నాయకుడు, కార్యకర్త చిత్తశుద్ధితో పనిచేయాలని, కూటమి ప్రభుత్వం పథకాల అమలు చేస్తుంటే జగన్ వాటిని చూసి ఓర్వలేక శవ రాజకీయాలు చేస్తున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం అందిస్తున్నారని తెలిపారు.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పాం. మరి అంతమందికి కూడా ఇస్తూ ఉన్నాం. అలాగే గ్యాస్ కూడా సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పాం, 3 సిలిండర్లు ఇస్తా ఉన్నాం. అలాగే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తూ ఉన్నాం. అలాగే రైతులు కూడా మరి ఇన్పుట్ సబ్సిడీ కింద, సపోర్ట్ కింద కేంద్రం ఇస్తున్న మొదటి ఇన్స్టాల్మెంట్తో కలిపి మనం కూడా ఇస్తామని చెప్పాం. మళ్ళీ ఇవాళ ఏ అరాచక శక్తులైతే 2019 నుంచి 24 వరకు ఈ రాష్ట్రాన్ని ఒక రాక్షస పాలన, ఒక సైకో పాలన అందించినటువంటి అరాచక శక్తులు ఉన్నాయో.